హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
నమస్తే అండి, Ganesh Sarees shop number one thirty అండి, సిటీ మార్కెట్ వాసవి మార్కెట్ పక్కన ఉంటుందన్నమాట. Guntur నుంచి మనం వన్ డబల్ నైన్ లో వీడియో అనేది పెట్టామన్నమాట. అసలు ఫుల్ హల్చల్ అనమాట. ఐటమ్ మాత్రం ఫుల్ హల్చల్ చేసింది. సో ఇంకా అలాంటి ఐటమే ఇంకా ఇంకా అంతకన్నా మంచి georgette కలెక్షన్ లో అయితే మనకి వదినమ్మ శారీస్ లో కింద లేస్ బోర్డర్ వచ్చే ఐడియా ఉంది కదా, ఆ శారీస్ అయితే ఫుల్ స్టాక్ అయితే వచ్చేసింది అనమాట. చూసారు కదా, ఇది ఒక బేల్ మాత్రమే. ఆల్రెడీ షార్ట్ లో ఇంకో బేల్ కూడా చూపిస్తాను. ఆల్రెడీ మన దగ్గర అయితే ఫోర్ బేల్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
Okay
అంటే ఫోర్ టూ ఫిఫ్టీస్ అంటే అంతే థౌసండ్ శారీస్ ఉన్నాయి అనమాట. ఓన్లీ రోల్ శారీస్ మాత్రం వదినమ్మ sarees, roll sarees, pure georgette collection అనమాట. కొత్త కొత్త డిజైన్స్ తో అయితే మీ ముందుకు వచ్చేసాను. Super rate, super offer, one double nine ఎంత అయితే క్లిక్ అయిందో, ఎంత అయితే మంచి ఆఫర్ అనుకున్నారో అంతకన్నా బెస్ట్ బెటర్ ఆప్షన్ అనమాట. మీకు వన్ బై వన్ డిజైన్స్ అయితే చూపిస్తాను వదినమ్మ శారీస్ లో, చూసేసుకోండి. మీరు అన్ని అన్ని డిజైన్స్ మీరు అడిగిన అన్ని డిజైన్స్ అయితే వచ్చేసి ఓ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఓ శారీ కూడా ఓపెన్ చేద్దాం. డార్క్ డిజైన్ ఇది బాగుంది.
ఓకే
దీంట్లో మీకు శారీ చూపించేస్తాను. ఇదిగోండి, ఒక శారీ ఓపెన్ చేస్తాను చూసుకోండి. పక్కానండి సిక్స్ థర్టీ కటింగ్ క్వాలిటీ కానీ ఏదైనా సరే నాకు వన్ డబల్ నైన్ లో చెప్పినట్టేనే పక్కా క్వాలిటీ, ప్యూర్ georgette క్వాలిటీలో పక్కా సిక్స్ థర్టీ కటింగ్ తో విత్ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంబినేషన్స్ అయితే మీ ముందుకు వచ్చేసాను. శారీ అయితే ఒకటి ఓపెన్ చేస్తాను చూసుకోండి.
ఓకే
పళ్ళు కాంబినేషన్ చాలా బాగున్నాయి అనమాట. ప్యూర్ వచ్చింది ఐటమ్ కూడా మనకి ఎక్సలెంట్ గా ఉంది. ఇదిగోండి పళ్ళు పాటు కూడా చూసారు కదా, కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వచ్చేసింది అనమాట. మనకి పళ్ళు మ్యాచింగే, మనకి బ్లౌజ్ కూడా కింద బోర్డర్ మ్యాచింగ్ కూడా ఇచ్చేస్తాడు. శారీ మొత్తం all over flowers.
okay
Just ఏంటంటే ఈ శారీ ఫ్లవర్స్ మీకు జస్ట్ ఏంటంటే శాంపిల్ గా కొలత కోసం చీర ఎలా ఉంది ఓపెన్ చేస్తే అన్న దానికోసం ఓపెన్ చేసి చూపించేసాను అనమాట. దీంట్లో వచ్చేసి ఫోర్ కలర్ చార్ట్ అన్ని డార్క్ మ్యాచింగ్ లో వచ్చేసింది అనమాట. ఇట్లా మనకి ప్రతి డిజైన్ లో ప్రతి ఐటమ్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే వచ్చేసింది అనమాట. ఇదిగోండి అదొక డిజైన్, ఇది చూసుకోండి ఒకసారి. డిజైన్ కూడా ఫ్లవర్ చార్ట్ తో ప్రతి ఒక్కటి కూడా సెట్ వైజ్ తీసుకోవాలండి. ఇట్లా బండిలు ఉంటే ఈ బండిల్ బండిల్ తీసుకోవాల్సిందే. నాలుగు శారీస్ కూడా తీసుకోవాలి. నాలుగు శారీస్ తీసుకుంటేనే మాత్రమే నేను చెప్పిన రేట్ అయితే వస్తుంది అనమాట. సో హోల్సేల్ ప్రైస్ అనమాట. అమ్ముకునే వాళ్ళకన్నా చాలా రీజనబుల్ ప్రైస్, చాలా తక్కువ అంటే చాలా తక్కువ price. Only two forty nine rupees offer price అనమాట.
ఓకే
నాలుగు శారీస్ ఉంటే నాలుగు శారీస్ తీసుకోవాలండి. టూ ఫార్టీ నైన్ పడుతుంది అంటే థౌసండ్ రూపీస్ పడుతుంది ఒక బండిల్ వచ్చేసి. సో బండిల్ బండిల్ మొత్తం తీసుకోవాలి. మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ తీసుకోవచ్చు. దాని తర్వాత లిమిటేషన్ అయితే ఏం లేదనమాట. మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని వాంటింగ్ ఉంటే అన్ని తీసుకోవచ్చు.
thousand saris అయితే రెడీగా ఉన్నాయి.
So thousand sarees full of stock అనమాట.
ఎన్నైనా.
మీకు బేల్స్ కూడా చూపించేస్తాను ఇదే వీడియోలో, మన రెడీగా ఉన్న బేల్స్ కూడా. సో ఇది ఒక డిజైన్ అనమాట. రెండు డిజైన్స్ అయిపోయినాయి కదా.
ఓకే
దాదాపుగా మనకి ఎప్పుడు రాని విధంగా ఇరవై ఒక్క డిజైన్స్ వచ్చినాయి.
Okay, twenty one.
total Twenty one designs వచ్చేసినాయి అనమాట. ట్వంటీ వన్ డిజైన్స్ తో ఫుల్ స్టాక్ తో రెడీగా ఉన్నారు థౌసండ్ శారీస్ తో. చూశారు కదా, third design కూడా ఫ్లవర్ చార్ట్ కావాలంటే ఫ్లవర్ చార్ట్ ఉంది మీకు.
Okay,
ఇట్లా డిఫరెంట్ గా కావాలన్నా మాకు ఫ్లవర్ చార్ట్స్ వద్దన్నా, ఇట్లా డిఫరెంట్ గా కావాలన్నా కూడా ఇలాంటి ఐటమ్ అయితే ఉందన్నమాట మన దగ్గర. దీంతో పాటు ఇదిగోండి లీఫ్ ప్యాటర్న్ కూడా ఉందన్నమాట. లీఫ్ డిజైన్ లో కూడా లీఫ్ డిజైన్ లో కూడా వస్తుంది. ఇది ఫుల్ హల్చల్ చేసిన డిజైన్, రైస్ ప్యాటర్న్ అన్నమాట. రైస్ ప్యాటర్న్ లో కూడా మనకి డిజైన్స్ ప్రతి దాంట్లో కూడా మీకు మాక్సిమం గమనించారో లేదో ఒక్కొక్క ఒక్కొక్క డిజైన్ కి ఒక్కొక్క డిజైన్ కి ఏంటంటే కలర్స్ కూడా మ్యాచ్ అవ్వట్లేదు. మీరు ఒక యాభై చీరలు తీసుకున్నా కూడా వచ్చిన రంగు రాదనమాట.
different అవుతుంది.
సో నిశ్చింతగా తీసుకోవచ్చు. రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మనం హైలైట్ ఐటమ్ ఇస్తాం ఏదైనా సరే. తెలుసు కదా మన Ganesh Sarees లో మీరు చూస్తూనే ఉన్నారు. క్వాలిటీ కూడా లాస్ట్ టైం చూసిన వాళ్ళు అయితే చాలా మంది అనమాట కమెంట్స్ అన్న సూపర్ గా ఫోన్ చేసి చాలా మంది చెప్పారు, అన్న సూపర్ గా ఉందన్న సూపర్ గా ఉందన్న అని. దయచేసి ఇంకోటి ఏంటంటే మీకు చెప్తూనే ఉన్నాను ప్రతి వీడియో మాక్సిమం Guntur ఆ చుట్టుపక్కల స్టోర్ కి రండి అండ్ రండి చూడండి, ఇక్కడ ఒక రకం కాదు చాలా రకాలు ఉన్నాయని చెబుతున్నారు.
స్టోర్ విజిట్ చేయండి.
ప్రత్యేకంగా ఏంటంటే ఒక ఐటమ్ పెట్టారంటే ఆ ఐటమ్ కోసం వస్తున్నారు, లేదు అంటే వెళ్ళిపోతున్నారు. సో అది మనం శారీస్ అమ్ముతాం కాబట్టి అది ఒక్క ఐటమే కాదండి, మన దగ్గర చాలా ఐటమ్స్ ఉంటాయి. సో మీకు లేదు పర్టికులర్ గా అదే ఐటమ్ కోసం వస్తున్నారంటే ఫోన్ చేయండి ఒకసారి. పర్టికులర్ ఐటమ్ కావాలన్నా నాకు ఇంకా అసలు ఏమొద్దు, నాకు ఆఫర్ ఐటమ్ ఒకటే కావాలంటే వచ్చేటప్పుడు ఫోన్ చేయండి. లేదు నేను ఎలా అయినా వస్తాను అనుకుంటే మాత్రం మీరు వచ్చేసి ఏ ఐటమ్ కావాలన్నా తీసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా మనకి కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చేసినాయి అనమాట. లాస్ట్ టైం మీకు వదినమ్మ శారీస్ లో వచ్చిన డిజైన్స్ కన్నా మంచి మంచి డిజైన్స్ అయితే మన ముందుకు వచ్చేసినాయి. ఇది చూడండి, తీగ డిజైన్ టైప్ లో ఉంది, సన్న డిజైన్ చాలా క్లాస్ గా ఉందన్నమాట. ప్రతి ఒక్క డిజైన్ కూడా మనకి ఏంటంటే ఈసారి అఫీషియల్ గా కలర్స్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చేసింది అనమాట. సో ఓన్లీ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు సూపర్ రేట్ అండి. అస్సలు అయితే అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే క్వాలిటీ బాగుంది, క్వాంటిటీ కూడా ఎక్కువే ఉందన్నమాట. రెండు మనకి ఉన్నాయి కాబట్టి సో ప్రైస్ సూపర్ ప్రైస్ కదా.
ప్రైస్ కూడా బాగుంది.
ప్యూర్ georgette సిక్స్ థర్టీ మనకి వదినమ్మ శారీస్ బయట త్రీ థర్టీ అమ్మే ఐటమ్ మనకు ఓన్లీ టూ ఫార్టీ నైన్ లోనే పెట్టేశాం కదా. క్వాలిటీ అంత బాగుంది అనమాట, ప్యూర్ georgette అనమాట. హండ్రెడ్ పర్సెంట్ అసలు అస్సలు మిస్ అవ్వద్దండి ఐటమ్ కూడా. ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ బుక్ చేసేసుకోండి. యాభై చీరలు కావాలంటే యాభై చీరలు, వంద కావాలంటే వంద. ఎందుకంటే ఇలాంటి ఆఫర్స్ లాస్ట్ టైం మీరు కూడా చూసుంటారు, వన్ డబల్ నైన్ లో చెప్పాను ఆల్రెడీ, ఎమ్మంటే బుక్ చేసుకోండి, లేట్ చేయొద్దని. సో దీనికైనా అదే మాట చెప్తున్నారండి, చూడంగానే వెంటనే బుక్ చేసుకోండి. మీకు యాభై కావాలా వంద కావాలా, క్వాలిటీ గ్యారంటీ నాది. ఐటమ్ మీరు తీసేసుకోండి ఎన్ని కావాలంటే అది. క్వాలిటీ అయితే నాది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అనమాట. హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇరవై తీసుకొని ట్రై చేసి అన్న నేను ఫస్ట్ టైం తీసుకున్నాను, నేను క్వాలిటీ చూసిన తర్వాత మళ్ళీ చేస్తానని చాలా మంది అండి ఇరవైలో ముప్పై తీసుకుని మళ్ళీ నాకు యాభై కావాలి వంద కావాలని చెప్పి చాలా మంది చేశారనమాట. సో నేను ఐటమ్ అందించలేకపోయాను, ఉన్న వాళ్ళకే లేదు, మళ్ళీ అది నేను పార్సిల్ చేసి అది వాళ్ళకి వెళ్ళి వాళ్ళ క్వాలిటీ చూసుకుని మళ్ళీ వాళ్ళు రిపీట్ ఆర్డర్ చెప్పి అంత టైం అయితే ఉండదండి. నేను ఫస్ట్ చెప్పేటప్పుడే ముందే చెబుతున్నాను, క్వాలిటీ నాది guarantee hundred percent pure georgette అంటే georgette, షిఫాన్ అంటే షిఫాన్, ఏదంటే అదే వస్తుంది. సో georgette కాబట్టి ఎక్కువ శారీస్ తీసుకోండి, బల్క్ లో తీసుకోండి. మళ్ళీ ఆ చూసి మళ్ళీ చెప్తాం అనే మాట దయచేసి చూద్దు, ఎందుకంటే ఐటమ్ బాగున్నప్పుడు తక్కువలో వచ్చినప్పుడు ఏమైనా తీసేసుకోవడం బెటర్ ఆప్షన్ అన్నమాట. సో డిజైన్స్ కూడా చూశారు కదా, మంచి మంచి డిజైన్స్ మంచి మంచి డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఈ సింబల్స్ కోసం అయితే దాదాపు ఒక యాభై మంది ఫోన్ చేసి ఉంటారు.
చాలా trending.
ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ చూసుకోండి ఒకసారి. ఇదిగోండి, ఇది కూడా లేటెస్ట్ ప్యాటర్న్.
Okay
ఇట్లా అన్ని మనకేంటంటే క్లాస్ గా లేటెస్ట్ గా అన్ని ప్యాటర్న్స్ వచ్చినాయి కాబట్టి డిజైన్ కి అన్నా నాకు ఒక పది కట్టలే అన్నా, లేకపోతే ఒక ఇరవై కట్టలు కావాలి, నాకు ఒక పదిహేను కట్టలు కావాలి, లేదా ఎన్ని డిజైన్స్ ఉంటే అన్ని డిజైన్స్ ఒక ప్యాక్ బండిల్ చేసేసేయండి. అంతకన్నా బెటర్ ఆప్షన్ లేదనమాట. ఎందుకంటే వచ్చేది కూడా మనకి సీజన్, మొత్తం సీజన్ మూడు వందల అరవై ఐదు రోజులు సిల్క్ చీరలు అనేది ఉండనే ఉంటది కాబట్టి సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఐటమ్ కూడా చాలా అంటే చాలా బాగుంది, చాలా తక్కువ ప్రైస్ లో బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకైతే వచ్చేసింది అనమాట. ఇదిగోండి, డార్క్ డిజైన్స్ కావాలంటే డార్క్ డిజైన్స్, లైట్ డిజైన్స్ కావాలంటే లైట్ డిజైన్స్. సో ఇంకోసారి చెప్తున్నారండి, మాక్సిమం ఏంటంటే Guntur ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏంటంటే మాక్సిమం షాప్ కు రండి. షాప్ కు వస్తే మీకు ఏ ఐటమ్ ఉందా ఏ ఐటమ్ లేదా అని అర్థమైంది అనమాట. ఓన్లీ ఇది ఒక్క ఐటమే కాదు కదా మనం అమ్మేది, చాలా ఐటమ్స్ అనేవి అమ్ముతా ఉంటాం మన దగ్గర. ఫ్యాన్సీలో, బాక్సుల్లో, క్యాటలాగ్స్ లో, పట్టుల్లో ఇలాంటి రకరకాల ఐటమ్స్ అమ్ముతా ఉంటాం కాబట్టి సో అన్ని కూడా ట్రై చేయొచ్చు. ఓన్లీ ఇదే చూపించారన్న ఆఫర్ లో ఉంది ఇది ఒకటే తీసుకుంటాం అనే కాకుండా వీడియో కాల్ చేసినప్పుడు కూడా అన్న నాకు డిఫరెంట్ గా ఐటమ్ కావాలి, తక్కువ ఐటమ్ కావాలన్నా కూడా మన దగ్గర ఉంటా ఉంటది అనమాట. సో అమ్ముకునే వాళ్ళు కాబట్టి అన్ని రకాలు అయితే ట్రై చేయండి అనమాట. ప్యూర్ georgette ఐటమ్ ఓన్లీ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు ఉంది కాబట్టి అస్సలు అయితే అసలు మిస్ అవ్వద్దు. క్వాలిటీ వైజ్ గా బాగుంది, క్వాంటిటీ వైజ్ గా కూడా చాలా అంటే చాలా బాగుంది. అన్ని డార్క్ మ్యాచింగ్స్ అనమాట. షాప్ అడ్రస్ ఇంకోసారి అండి, మన City Market అండి.
okay
City Market లో షాప్ నెంబర్ నూట ముప్పై. షాప్ నెంబర్ నూట ముప్పై అంటే ఎవరైనా చెప్పేస్తారనమాట. Ganesh Sarees షాప్ నెంబర్ నూట ముప్పై, City Market అని తెలుగులో రాసి ఉంటది. ఆ వైపు వచ్చేసేయండి, ఇంగ్లీష్ లో కాకుండా City Market అని తెలుగులో రాసి ఉంటది. ఈ City Market ఎక్కడని కొంతమంది అడుగుతున్నారు. వాసవి మార్కెట్ కి పక్కనే ఉంటది Guntur లో, మన Guntur లో వాసవి మార్కెట్ పక్కనే ఉంటది అనమాట City Market అనేది. దాంట్లో నూట ముప్పై Ganesh Sarees. ఓకేనా? ఆదివారం అయితే షాప్ ఉండదండి, ఆదివారం దయచేసి రావద్దు. ఒకవేళ మీరు వచ్చే విధంగా ఉండుంటే నాకు ఒకసారి చేసి రండి, కాల్ చేసి రండి. సో డిజైన్స్ కూడా చూసుకోండి ఒకసారి, డిఫరెంట్ డిఫరెంట్ గా డిజైన్స్ అయితే మనకు వచ్చేసినాయి. ఇట్లా లేటెస్ట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి, చూసుకో చూసారు కదా.
number of patterns అయితే ఉన్నాయి.
ఇట్లా చాలా బండిల్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. దాదాపుగా వెయ్యి చీరలు అంటే చాలా ఐటమ్ అనమాట. సో ఎన్ని శారీస్ కావాలి మీరే చూసుకోండి. అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దు. ఐటమ్స్ అయితే మన దగ్గర one by one one by one వచ్చేస్తూనే ఉంటాయి. సిల్క్ లో కావాలా, ఫ్యాన్సీలో కావాలా, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాన్సీలో కావాలా, అన్ని రకాలు అన్ని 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 రకాలు మన దగ్గర అవైలబుల్ అన్నమాట.
క్యాట్లాగ్స్, పట్టు అన్నీ ఉంటాయి.
సో మాక్సిమం రావడానికి ట్రై చేయండి. రాకటం వీలు కాకపోతే మాత్రం ఫోన్ చేయండి.
Video call facility.
వీడియో కాల్ Facility ఉంది కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ మేము వీడియో కాల్ చేసి చూపిస్తా ఉన్నాం.
ఓకే.